Welcome to my channel Mister Box Office. So guys, మన ఛానల్ కానీ మీరు కొత్తగా వచ్చింటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంక మన మ్యాటర్లోకి వెళ్ళిపోతే, సో ఉపాసన గారి గురించి మీ అందరికీ తెలుసు గైస్. సో ఈమైతే రామ్ చరణ్ గారు ఒక వైఫ్ అండ్ అపోలో ఫౌండర్ ఒక గ్రాండ్ డాటర్ అయితే ఈమె. సో ఈమె ఒక బిగ్ డెసిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగింది గైస్. సో ఆ డెసిషన్ గురించి అయితే ఈ వీడియోలో అయితే మీకైతే క్లియర్గా అయితే నేను చెప్తాను. సో ఇక్కడ చూసుకుంటే ఏంటంటే రామ్ చరణ్ అండ్ ఉపాసన గారు అయితే ఇక్కడ ఫస్ట్ నుంచి అయితే ఇక్కడ చాలా సీక్రెట్ హెల్ప్స్ అయితే ఏంటంటే సొసైటీలో అయితే చేస్తున్నారు. సో ఆ హెల్ప్స్ అనేటివి ఏంటంటే స్లోగా అయితే మన సొసైటీలోకి అయితే వస్తున్నాయి గైస్. సో మనం చూసుకుంటే రీసెంట్ టైమ్స్లో అయితే మనం ఆహాలో అయితే ఒక ప్రోగ్రాంలో అయితే రామ్ చరణ్ అయితే రావడం అయితే జరిగింది. సో అక్కడ వచ్చినప్పుడు అయితే బాలకృష్ణ గారు అయితే ఏదైతే రామ్ చరణ్ అండ్ ఉపాసన గారు అయితే పాస్ట్లో చేసిన హెల్ప్ని అయితే మన ముందుకైతే తీసుకొని వచ్చారు ఒక వ్యక్తిని అయితే. సో ఆయనకైతే ఇక్కడ చాలా హెల్ప్ అయితే అవడం అయితే జరిగింది. సో ఇప్పుడైతే ఇక్కడ ఉపాసన గారు అయితే ఒక బిగ్ డెసిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగింది గైస్. సో అది కూడా ఏంటంటే వీళ్ళు ఒక గ్రాండ్ ఫాదర్ ఒక బర్త్డే రోజు అయితే తీసుకోవడం అయితే జరిగింది. సో మనకి ఇక్కడ సి ప్రతాప్ రెడ్డి డాక్టర్ గారు అయితే మన అందరికీ తెలుసు. ఈయనైతే అపోలో అపోలో హాస్పిటల్స్ ఒక ఫౌండర్ అయితే ఈయన. సో అలాగే ఇక్కడ ఈయన కూడా ఏంటంటే చాలా మంచి పనులు అయితే చేస్తున్నారు. సో ఇప్పుడు ఏంటంటే ఉపాసన గారు అయితే ఈయన ఒక పుట్టినరోజు ఏ రోజునైతే ఇక్కడ చాలామంది ఆడవాళ్ళకి అండ్ పిల్లలకి అయితే ఇక్కడ ఒక బిగ్ బిగ్ చేంజ్ అయితే తీసుకొని వచ్చారు. సో ఆమె అయితే ఒక ప్రోగ్రామ్ని అయితే స్టార్ట్ చేస్తుంది గైస్. సో అది కూడా ఎక్కడో కాదు, సో ఈయన ఒక చిన్న మామయ్య గారు ఎమ్మెల్యేగా ఉన్న పిఠాపురంలో అయితే ఈమె స్టార్ట్ అయితే చేయబోతుంది. అది కూడా ఏంటంటే వీళ్ళ తాతగారి ఒక తొంభై మూడవ బర్త్డే రోజు అయితే. సో ఈయనైతే ఇప్పటి వరకు చేసుకున్న బర్త్డేస్ అన్నీ చాలా స్పెషల్గా ఉన్నాయి. సో ఇప్పుడు చేసేదైతే ఒక మీనింగ్ఫుల్ చేంజ్ అయితే ఏదైతే మదర్స్ స్టార్టింగ్ ఇన్ పిఠాపురం అయితే చూసుకోవచ్చు. సో ఇక్కడ చాలామంది తల్లులు అయితే ఉన్నారు. సో వాళ్ళకి ఎలాంటి కేర్ తీసుకోవాలనే దాని మీద అయితే అవగాహన అయితే ఉండదు. సో మనీ ఉన్న వాళ్ళు అయితే పెద్ద పెద్ద హాస్పిటల్స్లో వెళ్తే అక్కడైతే డాక్టర్స్ అయితే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తూ ఉంటారు. అదే కానీ స్మా like poor peoples, middle class పీపుల్స్కి అయితే ఈ ఒక్క ఫెసిలిటీ అయితే అంద అందడం అయితే ఇక్కడ జరగదు. సో ఇక్కడ థౌజండ్ డేస్ అయితే ఈ ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది. So nutrition, hygiene and maternal care ఎలా తీసుకోవాలి, సో పోస్ట్ బర్త్ అయితే దాని గురించి అయితే వీళ్ళైతే థౌజండ్ డేస్ ప్రోగ్రామ్ అయితే పిఠాపురంలో అయితే చేయడం అయితే జరుగుతుంది. అలాగే ఉమెన్ ఎంపవర్మెంట్, స్కిల్స్ బిల్డింగ్ ఈ ప్రోగ్రామ్స్ కూడా ఎలా ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్గా ఉండాలని అయితే వీళ్ళైతే ఇక్కడ థౌజండ్ డేస్ ప్రోగ్రామ్ అయితే చేస్తున్నారు. అలాగే వన్ నాట్ నైన్ అంగన్వాడీస్కి అయితే స్పెషల్ ట్రీట్మెంట్ అయితే చేస్తున్నారు గైస్. ఒకటంతా డెవలప్ చేసి ఫుడ్ అండ్ న్యూట్రిషన్స్ అయితే వన్ నాట్ నైన్ అంగన్వాడీస్కి అయితే అందేటట్టు అయితే చేస్తూ, అలాగే ఇక్కడ రీడిఫైనింగ్ మదర్హుడ్ అయితే వీళ్ళు ఇక్కడ స్టార్ట్ చేస్తున్నారు గైస్. సో ఇప్పుడైతే ఇది పిఠాపురం వరకే. సో నెక్స్ట్ అయితే ఇది ఎక్స్టెండ్ అవుతుందని కూడా వీళ్ళు ఇక్కడైతే చెప్తున్నారు గైస్.